హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లాంగ్ వీడియో పోస్ట్ చేయకైతే చాలా రోజులు అయిపోతుంది. సో ఎందుకంటే హెల్త్ బాగాలేదని బిఫోర్ వీడియోలో చెప్పాను కదా. సో ఇంట్లో వాళ్ళందరికీ ఒకేసారి వైరల్ ఫీవరు. సో ఇంతకు ముందు నుంచి వింటున్నాము వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి అందరికీ అని చెప్పి. సో మాకు రాలేదు కదా లక్కీ అనుకున్నాం, కానీ కొంచెం లేట్గా అయినా అందరికీ ఒకేసారి వచ్చాయన్నమాట. ఫస్ట్ ఆద్యకి వచ్చింది ఫీవరు, ఆద్య తర్వాత నాకు, నా తర్వాత భరత్కి, తర్వాత అత్తయ్యకి. ఒక్కొక్క రోజు గ్యాప్ వచ్చి అందరికీ ఫీవర్ అయితే వచ్చేసింది. సో ఇంక అర్థమైపోయింది వైరల్ ఫీవర్స్ అని చెప్పి. ఫస్ట్ అయితే నేను ట్యాబ్లెట్స్ వేసుకున్నాను, బాగానే ఉంది కదా అని చెప్పి ఊరుకున్నాను. కానీ తర్వాత ఇంజెక్షన్ చేస్తే కానీ కంప్లీట్గా తగ్గలేదు. స్టార్టింగ్ తలపోటుతో స్టార్ట్ అయ్యిందనమాట. తర్వాత రొంప, దగ్గు, ఇంకా ఫీవరు ఇవన్నీ ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఒక 1 వీక్, ఒక 2 డేస్కి తగ్గిపోయింది, పర్లేదు అనుకున్నాను. కానీ ఒక 1 వీక్ మాత్రం ఆ నీరసం అలాగే ఉందన్నమాట. గణపతి నిమజ్జనం అయిన తర్వాత రోజు స్టార్ట్ అయిందనమాట. అప్పటి నుంచి ఇవాళకి తగ్గింది. ఇంకా అత్తయ్యకి అయితే సెలైన్స్ కూడా పెట్టారు. పిల్లలు కూడా నిన్నటి నుంచే స్కూల్కి కూడా వెళ్తున్నారనమాట. సో ఎగ్జామ్స్ కరెక్ట్గా ఎగ్జామ్ టైంలో వాళ్ళకి హెల్త్ బాగాలేదు. స్కూల్లో టీచర్స్ అయితే సిరప్స్ ఇచ్చి పంపించేయండి, మేము టైంకి వేసేస్తాము, మిగిలిన పిల్లలకి కూడా ఫీవర్ ఉందని చెప్పారు. కానీ సో వైరల్ ఫీవరు ఒకరి నుంచి ఒకరికి ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి మా ఇంట్లో వాళ్ళందరికీ రావడంతో మాకు అర్థమైంది. ఇంకా అందుకని చెప్పి ఎందుకు మిగిలిన పిల్లలకి కూడా ఆ జ్వరం రావడం అని చెప్పి ఇంక పంపించలేదు మేము. కంప్లీట్గా తగ్గిపోయింది ఇద్దరికి అన్నప్పుడే స్కూల్కి పంపించామన్నమాట. ఫీవర్ తగ్గిన బాడీ పెయిన్స్ మాత్రం అలాగే ఉన్నాయి. సో స్లోగా తగ్గుతున్నాయి. ఇదివరకు అంత యాక్టివ్గా పనులు చేసుకోలేకపోతున్నాము. సో ఈ ఫీవర్ ఎలాగైనా కొంచెం స్లోగా తగ్గుతుందంట, కంగారు పడొద్దని కూడా చెప్పారు. ఇంక ఇంట్లో మెయిన్ ఆడవాళ్ళకి అసలు బాగాలేదంటే ఆ ఇల్లు పరిస్థితి అయితే అస్సలు చూడక్కర్లేదు. ఇంకా తిన్నవి అవి క్లీన్ చేసుకోవడం కామను. ఓపుకున్నా లేకపోయినా అలాగే లేచి ఇల్లు తుడుచుకోవడము, చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాం. కానీ ఇంకా ఇల్లు క్లీనింగ్ అనేది ఇంకా మొత్తానికే చేయలేదు. ఇంకా పండగ తర్వాత మాప్ అయితే అసలు పెట్టలేదు. ఇంకా పిల్లలున్న ఇంట్లో ఏదో ఒకటి వంపుతూనే ఉంటారు కాబట్టి ఫ్లోర్ అసలు చూడలేకపోతున్నాము. నార్మల్ గచ్చు అయితే మనకి పెద్దగా డిఫరెన్స్ ఏమీ తెలియదు, ఎప్పుడూ ఒకేలా ఉన్నట్టు ఉంటుంది. కానీ అందులోని వైట్ టైల్స్ కదా, నీట్గా లేవని క్లియర్గా తెలుస్తుంది అనమాట. కాళ్ళకి కూడా స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటూ ఉంది. సర్లే అని చెప్పి ఇంకా క్లీన్ చేద్దామని స్టార్ట్ అయ్యాను. సో అన్నీ పెట్టాలి, ఒక్కొక్కటిగా చేసుకుంటాను, అన్నీ ఒకసారి కాదు. కానీ ఒక పక్క ఎండ కాస్తుంటే ఒక పక్కన వర్షాలు వస్తున్నాయి. సో అందుకని వెదర్ కూడా చేంజ్ అయ్యి అందరికీ తేడా వస్తుంది. సో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వీలైనంత మట్టుకు ఇంట్లో ఫుడ్ అయితే తింటూ హాట్ వాటర్ తాగడమే బెటర్. ఇంకా వర్షాల కోసం అని చెప్పి ఇంట్లోనే తాడైతే కట్టామన్నమాట. సో బట్టలు అయితే ఇంట్లోనే వేస్తున్నాము, గాలికి ఆరుతున్నాయి.
ఇంక ఇంట్లో అందరికీ అయితే ఫీవర్ కాబట్టి అందరికీ ఒక ట్యాబ్లెట్ లిస్టే ఉంది. అందరి ట్యాబ్లెట్స్ అలా అందులో పెట్టేసాము కబోర్డ్లో. కాకపోతే గందరగోళంగా ఉంది కదని చెప్పి ఒక బాక్స్లో వేస్తే చూడడానికి నీట్గా ఉంటుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఇక్కడ ఉన్నాయని చెప్పి. ఇంక ఈ 1 వీక్ కూడా ఈవినింగ్ టైమ్స్లో భోజనం మానేసి టిఫిన్లే చేస్తూ ఉన్నాము. ఇంక ఇడ్లీనే పెడుతూ ఉన్నాను మ్యాక్సిమము, ఈజీగా డైజెస్ట్ అవుతుందని చెప్పి. ఒక 2 డేస్ అయితే ఎవరు ఏం తినలేదు, జస్ట్ వాటర్ తాగి పాలు తాగడము, బ్రెడ్ తినడము అలా చేసామంతే. ఇంక తర్వాత డే నుంచి ఇంక మెడిసిన్స్ వేసుకోవాలి కాబట్టి అందరికీ తినకపోతే ఇంకా నీరసం వస్తుందని చెప్పి ఇంక ఇడ్లీయే పెడుతూ ఉన్నాను మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా. సో బట్టలు కూడా ఆరుతున్నాయి కానీ అలా కుర్చీలో పెట్టే ఉంచున్నాము. సో ఈరోజు కొంచెం ఓపిక వచ్చింది కాబట్టి అన్నీ మడత పెట్టేసి వేడి ప్లేస్లలో అవి పెట్టేసుకోవాలి. ఇంకా అరల్లో బట్టలు కూడా అసలు ఎక్కడ ఉన్నవి అక్కడ లేవు అసలు. మిగిలిన రోజుల్లో అయితే జాగ్రత్తగా తీసుకుంటాం కాబట్టి ఇంకెక్కడివి అక్కడే అలా ఉండేవి మడతలతోటి. కానీ ఈ వారం రోజులు కూడా ఇంకా పిల్లలకి ఫీవర్స్ కాబట్టి పొద్దున్న ఒక డ్రెస్, సాయంత్రం ఒక డ్రెస్ మార్చడము, ఇంకా మేము కూడా చేతికి ఏ వస్తే అవి వేసుకోవడం అలా అయ్యింది. మడతలన్నీ ఊడిపోయి ఎలా పడితే అలా ఉన్నాయి. జస్ట్ హ్యాండ్ ఫినిషింగ్ ఇస్తానంతే, మొత్తం అన్నీ తీసి అయితే సర్దట్లేదు. ఈ కర్టెన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా బట్టలు ఎలా ఉన్నా కనిపించవనుకోండి బయటికి, కానీ ఏది ఎక్కడుందో మనం వెతుక్కోవాలి. సో అందుకని అన్నీ ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలా మళ్ళీ సర్దేసుకోవాలి. జనరల్గా వచ్చే ఫీవర్స్కి అయితే ఇంత నీరసం అస్సలు రాదు, కానీ ఈ ఫీవర్కి మాత్రం ఒక 4 రోజులు అయితే కానీ మా పనులు మేము చేసుకునే అంత ఓపిక రాలేదు. ఫస్ట్ టైం అనిపించింది ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండని, ఇప్పటి వరకు ఎప్పుడు అనిపించలేదు నాకు. ఇంకా హెయిర్ లాస్ విషయం అయితే చెప్పక్కర్లేదు. ఈ వారం రోజుల్లో అసలు ఎంత జుట్టు ఊడిందంటే, దువ్వెన పెట్టే ఒక 4-5 రోజులు అయిపోతుంది కాబట్టి చేతితో అంటేనే బోల్డంత జుట్టు చేతికి వచ్చేసేది అనమాట. ఒక డబ్బా నిండా ఉంది జుట్టు అయితే. నార్మల్గానే వాటర్ చేంజెస్ వల్ల, వెదర్ చేంజ్ వల్ల ఒక్కొక్కసారి జుట్టు రాలిపోతూ ఉంటుంది, అది కామను. అది కాకుండా ఇలా సిక్ అయినప్పుడు అయితే ఇంకా ఎక్కువ లాస్ అవుతాము. సో మళ్ళీ అదంతా రీగెయిన్ చేసుకోవాలి. జ్వరంతో పాటు దగ్గు, రొంప కూడా ఉన్నాయి కాబట్టి వాటిని తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి, కానీ మనం ఇంట్లో చేసుకునే హోమ్ రెమెడీస్ కూడా కొన్ని చేసుకోవాలి. కొంచెం మనకి రిలీఫ్ ఉంటుందన్నమాట. గొంతు నొప్పి కూడా ఉంది స్టార్టింగ్లో, సో అది కూడా స్లోగా తగ్గింది. నేను ఇంకా తులసి వాటరు ఒకరు చెప్తే ఇలా తాగా అనమాట. ఒక 3 డేస్ ఒక గ్లాస్ నీళ్ళల్లో ఇలా 5-6 తులసాకులు వేసుకొని కొంచెం మరిగించి మూత పెడితే ఆ ఆకుల్లో ఉన్నదంతా కూడా వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత తాగితే గొంతు నొప్పికి చాలా రిలీఫ్ని ఇస్తుంది అనమాట. మనకి ఇలాంటి రెమెడీస్ ముందు నుంచి తెలుస్తాయి, కానీ ఇలా సిక్ అయిన రోజుల్లో చేసుకునేంత ఓపిక ఉండదు, అంత గుర్తు కూడా ఉండదు, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం కదా అన్నట్టుగానే ఉంటాము.
ఈ తులసి టీ అయితే బాగా వర్క్ అవుతుంది. గొంతు నొప్పి ఉన్నా దగ్గున్నా ఇమీడియట్గా రిలీఫ్ని ఇస్తుంది. సో ఎవరికైనా ఈ రైనీ సీజన్లో ఇలాంటివి ఉంటే ట్రై చేయండి, బాగా వర్క్ అవుతాయి. ఇంకా కిచెన్ విషయానికి వస్తే చెప్పక్కర్లేదు, ఎక్కడ సామాన్లు అక్కడైతే అస్సలు ఉండవు. నార్మల్గా వంట చేసేటప్పుడే మనం ఒక్క దగ్గర తీసిన డబ్బా మళ్ళీ ఎక్కడ పెడతాం కూడా గుర్తుండదు ఒక్కొక్కసారి. ఇంకా ఇలాంటి సిక్ డేస్లో అయితే ఇంకా చేసుకునేటప్పుడు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. అవన్నీ కొంచెం సెట్ చేసేసుకొని షింక్ దగ్గర విండో ఉంటుంది. ఈ విండో అయితే జస్ట్ గాలి రావడం కోసమే పెట్టారు, కానీ మనం ఇక్కడ బోల్డ్ అని పెట్టేసుకున్నాము. సో అవన్నీ కొంచెం తీస్తే కానీ విండో వైపు చూడడానికి ప్రశాంతంగా ఉండదు. సో ఇంకా పిల్లలు ఏవో ఒకటి తీసుకురావడం చిన్న చిన్నవి, ఇంకా అవి చేతికి ఇచ్చారు కదా అని చెప్పి అక్కడ పెట్టేయడం అలా అయింది. సో ఇప్పుడైతే మొత్తం అన్ని తీసేసి కొంచెం డస్ట్ కూడా పట్టింది, కొంచెం తుడిచేసుకొని ఇక్కడ చిన్న చిన్నవన్నీ తీసేసి ఒకటో రెండో పెడదాం అనుకుంటున్నాను, ఎక్కువ కాదులేండి. మనీ ప్లాంట్ స్టార్టింగ్లో పెట్టాను ఇక్కడ, మళ్ళీ అక్కడ తీసి ఫ్రిడ్జ్ మీద పెట్టడం, అక్కడి నుంచి ఇంకో చోట పెట్టడం అలా అయ్యింది. ఒక మనీ ప్లాంట్ అయితే స్టార్టింగ్లో చూపించాను కదా, అదైతే బయట పెట్టానండి, బాగా వస్తుంది. మట్టిలో వేసింది, వాటర్లో వేసింది ఎందుకో నాకు అంత వర్క్ అయినట్టు అనిపించలేదు. ప్లేసెస్ అయితే మార్చాను, గాలి బాగా వచ్చే ప్లేసెస్లో పెడుతూ ఉన్నాను, కానీ ఎందుకో అంత ఫాస్ట్గా అది పెరగట్లేదు. సో ఇప్పుడు మళ్ళీ వేసి పెడతాను, ఈసారి ఇంకా రాకపోతే దాన్ని కూడా మట్టిలో వేయడమే బెటర్ అనిపిస్తుంది. మట్టిలో వేసింది మాత్రం ఎక్స్ట్రాగా కూడా లీవ్స్ వచ్చాయి, బయట చూపించాను కదా. సో అదైతే గుమ్మం దగ్గర పెట్టాను, వాటర్ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, బాగానే వస్తుంది. ఇంక ఈ వాటర్లో వేసిన మనీ ప్లాంట్ అయితే అలా చిన్నగానే ఉంది, అస్సలు పెరగలేదనమాట, ఒక్క ఆకే ఉంది. సో ఇదేదో కొంచెం పెరుగుతుందేమో అని మా ఇంట్లో థమ్స్అప్ బాటిల్ ఉంది గ్లాస్ది, సో దాంట్లోని వాటర్ ఫిల్ చేసేసి ఇలా విండోకి కొంచెం దగ్గరగా పెడుతున్నాను, బయట నుంచి వెంటిలేషన్ వస్తే కొంచెం బాగా పెరుగుతుంది కదా అని చెప్పి. ఇంకా పక్కనే పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ లిక్విడ్ చాలాసార్లు తీసుకొస్తూ ఉన్నాము. సో కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి ఇంట్లో షాంపూస్ ఉన్నాయి, సగం సగం యూజ్ చేసేసినవి, మిగిలినవి అయితే ఈ వాటర్ బాటిల్లో వేసేసి దాంట్లోకి వాటర్ ఫిల్ చేసేసి నేను హెయిర్కి యూజ్ చేసేది ఉంది కదా రోజ్మెరీ వాటరు, దానికి స్ప్రే చేసుకునేది వచ్చిందనమాట. సో ఆ స్ప్రేది ఎక్స్ట్రాది పక్కన పెట్టుకున్నాను. సో దాన్ని ఈ చిన్న బాటిల్కి అటాచ్ చేసేసుకొని ఈ విండో దగ్గర పెట్టేసుకున్నామంటే షింక్ దగ్గర పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు ఈజీగా స్ప్రే చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. రోజ్మెరీ వాటర్ యూజ్ చేసినప్పుడు మీకు రిజల్ట్ గురించి చెప్తా అన్నాను, కానీ మళ్ళీ చెప్పడం కుదరలేదు, ఇంక మర్చిపోయాను నేను. కానీ బాగా వర్క్ అయిందండి నాకు ఆ రోజ్మెరీ వాటర్ 2 బాటిల్స్ కూడా యూజ్ చేసేసాను. హెయిర్ గ్రోత్ అయితే బాగుంది. అలాగే మన దగ్గర హెయిర్ లేకపోయిన ప్లేస్లలో కూడా చిన్న చిన్నగా బేబీ హెయిర్ కూడా వచ్చిందనమాట. సో ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు. ప్రమోషన్ ఏమీ కాదు, కానీ నేను ఇంతకు ముందు చెప్పాను కాబట్టి మీతో షేర్ చేస్తాను రిజల్ట్ ఎలా ఉందా అని. సో ఎవరికైనా బాగా హెయిర్ లాస్ అవుతుంది అనుకున్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో మనకి దసరా ఆఫర్స్ కూడా పెడతారు కాబట్టి అందరూ యూజ్ చేసుకోండి.
ఇంకా అందరికీ కొంచెం తగ్గింది కాబట్టి దుప్పట్లు, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా తీసేసి మిషన్లో అయితే వేసేసాము బట్టలతో పాటు. సో 4 డేస్కి 1 వీక్ అలా చేంజ్ చేస్తూ ఉంటాము. ఇంకా సిక్ అయినప్పుడు మాత్రం అన్నీ మార్చేసుకోవడం బెటరు. ఇంట్లో మిగిలిన పనులు చేసుకునే లోపు ఇంకా బట్టలు కూడా వాష్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఆరేసేస్తాను. గాలికైనా ఆరుతాయి. మరీ ఎండ కాయట్లేదు కానీ పర్లేదు, నార్మల్గా ఉంది వెదర్ అయితే ప్రజెంట్. ఇంకా పిల్లలకి అసలు బాగాలేనప్పుడు ఎక్కువ పడుకోవడానికి ట్రై చేస్తారు, కానీ జ్వరంతో తిన్న తర్వాత అసలు పడుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది. సో అలాంటప్పుడు మనకి బాగా యూజ్ అయ్యేది టీవీ. సో టీవీ ఆన్లో ఉంటే పడుకోకుండా ఉంటారు కాబట్టి టీవీ ఉంటే బెటరు. కానీ ఆ టీవీ పోయిందనమాట. ఓల్డ్ టీవీ వచ్చేసి ఎప్పుడో మా మావయ్య గారు ఉన్నప్పుడు టీవీ అనమాట. అప్పట్లో టీవీలు లేనప్పుడు వస్తున్న కొత్తల్లో కొన్న టీవీ అది. ఆల్మోస్ట్ 18 ఇయర్స్ వర్క్ చేసింది, ఇప్పుడు పోయిందనమాట. ఇదైతే కొత్త టీవీ కాదు కానీ అందాక తీసుకొచ్చాము. టీవీతో పాటు సామాన్ స్టాండ్ కూడా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, అది కూడా బిగించేశారు. సో ఇదండి ఈరోజు video. Thank you so much for watching.